హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చినటువంటి ఏపీ వెదర్ రిపోర్ట్ ఒకసారి తెలుసుకుందాము. ప్రస్తుతం తుఫాను పరిస్థితి ఏంటి, ఎక్కడ ఏ ప్రాంతాల మీద అయితే ప్రభావం చూపబోతోందని వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాలు చూస్తే ప్రస్తుతం అయితే చూస్తున్నారు కదా, తుఫాన్ అయితే కనుక అతి తీవ్రంగా రావడం జరుగుతుంది. దీని ప్రభావం ఏపీ పైన చాలా ఎక్కువగా ఉండబోతుంది. ఇప్పటికే శ్రీలంక అయితే ఈ తుఫాను ప్రభావంతో అతలాకుతలమైంది. ఆల్మోస్ట్ ప్రస్తుతం అధికారిక లెక్కల ప్రకారం మూడు వందల ముప్పై మందికి పైగా మరణించారని అయితే శ్రీలంక ప్రభుత్వం చెప్తుంది. గల్లంతైన వారు కూడా చాలా మంది అయితే ఉన్నారు. ఇక ప్రస్తుతం ఇది ఏపీ వైపుగా అయితే వస్తుంది. మనం ఇక్కడ చూసినట్టయితే కనుక చెన్నైకి అతి సమీపంలో అయితే ఉంది. ఇది అయితే కనుక ఏపీ వైపుగా అంటే చెన్నై దగ్గర తీరం దాటుతుందని అంచనా వేసినప్పటికీ కూడా అధికారులు ప్రస్తుతం అయితే కనుక ఇది ఏపీకి సమాంతరంగా అయితే కనుక ఈ తీరం వెంబడి ఏపీ వైపుగా అయితే రావడం జరుగుతుంది. ఏపీపై ముఖ్యంగా తిరుపతి, చిత్తూరు, నెల్లూరు ఈ జిల్లాల్లో అయితే కనుక అతి భారీ వర్షాలు అయితే కురవనున్నాయని చెప్పేసి అధికారులు అయితే కనుక చెప్తూ ఉన్నారు. ఇప్పటికే తిరుపతి, చిత్తూరు, నెల్లూరు ఈ జిల్లాలన్నింటిలో కూడా అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు, కాలేజీలకు అయితే కనుక సెలవులు ప్రకటించింది ప్రభుత్వం. అలాగే తూర్పుగోదావరి జిల్లా, అన్నమయ్య, చిత్తూరు, ప్రకాశం జిల్లా, కడప ఇలా చాలా జిల్లాల్లో అయితే కనుక ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికారులు అయితే సూచిస్తూ ఉన్నారు. ప్రస్తుతం పరిస్థితుల్లో అయితే కనుక అధికారుల అంచనా ప్రకారం అయితే దిత్వా మళ్ళీ ఎక్కడ తీరం దాటే అవకాశం ఉంది ఏంటి అని చూసినట్టయితే కనుక ప్రస్తుతం అంచనా ప్రకారం పాండిచ్చేరి వద్దే తీరం దాటే అవకాశం ఉన్నట్లుగా అయితే ప్రస్తుతం మ్యాప్లో తెలుస్తుంది. బట్ అయితే కనుక అధికారులు ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. ఎందుకంటే ఇది ఎప్పుడు ఏ ఏ సమయంలోనైనా కూడా దిశ మార్చుకోవచ్చు. ప్రస్తుతం అయితే కనుక చెన్నైకి సమీపంలో అయితే ఉంది. ఇక ఇదే సమయంలో ఈ యొక్క దిత్వా తుఫాను ప్రభావం అయితే కనుక తెలంగాణపై కూడా ఎక్కువగానే ఉండే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. తెలంగాణలో కూడా పలు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురవనున్నాయి. ఇప్పటికే ఏపీ ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే చేస్తుంది. అధికారులకు కూడా రెండు రోజుల పాటు ఎక్కడా కూడా సెలవులు అయితే ఇవ్వకుండా సెలవులన్నీ కూడా రద్దు చేశారు. అందరూ కూడా డ్యూటీకి అయితే ఖచ్చితంగా హాజరవ్వాలి, విధులకు హాజరవ్వాలి. అలాగే హెల్ప్ లైన్ సెంటర్లు అయితే కూడా ఏర్పాటు చేశారు. సో ప్రస్తుతం ఈ యొక్క తుఫాను ప్రభావం వల్ల అయితే కనుక ఏపీలోని ఫ్లాష్ ఫ్లడ్స్ అంటే ఆకస్మిక వరదలు వచ్చే అవకాశాలు ఉన్నాయని అయితే అధికారులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా చూస్తే నెల్లూరు, చిత్తూరు ఈ జిల్లాల్లో అయితే కనుక ఫ్లాష్ ఫ్లడ్స్ ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. శ్రీలంకలో కూడా చాలా వరకు నదులు పొంగి పొరలి ఆకస్మిక వరదల వల్ల అయితే కనుక చాలా తీవ్ర నష్టం అయితే జరిగింది. సో అధికారులు ఎక్కడికక్కడ అయితే కనుక ముందు జాగ్రత్త చర్యలు అయితే తీసుకుంటున్నామని చెప్తున్నారు. సో ఇది ప్రస్తుతం ఈ యొక్క తుఫాన్ యొక్క రిపోర్ట్ అయితే కనుక. ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.